Welcome to our channel. Karthika Amavasya వేళ అరుదైన యోగాలు రాశి వారికి కనక వర్షం కురవబోతుంది. జ్యోతిష శాస్త్రంలో కార్తీక అమావాస్య ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ యొక్క పర్వదినాన్న అత్యంత శక్తివంతమైన యోగాలు ఏర్పడతాయి. ఈ శుభయోగాల వేళ ఈ రాశుల వారికి విశేష ప్రయత్నాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అమావాస్య పౌర్ణమి గడిలో గ్రహాలు ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏడాది నవంబర్ నెలలో కార్తీక అమావాస్య వేళ చంద్రుని ప్రభావంతో సౌభాగ్యయోగము, సూర్యుని కుజుని ప్రభావంతో మంగళ ఆదిత్య యోగాలు ఏర్పడతాయి. ఈ నేపథ్యంలో నవంబర్ పంతొమ్మిదో తేదీన అమావాస్య తిథి ప్రారంభం కాబోతుంది. ఇరవైవ తేదీ ముగుస్తుంది. ఈ సమయంలో చంద్రుడు తులారాశిలో సంచారం చేస్తాడు. మరోవైపు సూర్య కుజ గ్రహాల కలయిక అత్యంత శక్తివంతమైన యోగాలు ఏర్పడుతుంది. ఈ యొక్క శుభ శుభయోగాలు వేరే రాశుల వారికి కెరీర్లో అద్భుతమైన పురోగతి ఉంటుంది. ఆర్థిక పరంగా గొప్ప ప్రయోజనాలు పొందుతారు. కార్తీక అమావాస్య వేళ వీరి జీవితంలో ఎదురయ్యేటటువంటి అడ్డంకులన్నీ కూడా ఆ శివయ్యే తీర్చుతాడని, కార్తీక అమావాస్య నుంచి రాశి వారి జీవితమే మారిపోతుందని అత్యంత శక్తివంతమైన యోగాలు ఈ జీవితంలో అద్భుతమైన యోగాలను ఇస్తుంది. మిథున రాశివారు. కార్తీక అమావాస్య వేళ మిథున రాశి వారికి అత్యంత శక్తివంతమైన యోగాలు ఏర్పడతాయి. ఎన్నో శుభ ఫలితాలు వస్తాయి. బుధుడి ప్రభావంతో వీరు చాలా చురుగ్గా వ్యవహరిస్తారు. ఈ కాలంలో ఉద్యోగులకు ప్రమోషన్స్ గురించి శుభవార్తలు వింటారు. ఉపాధ్యాయులు, డిజైనర్లు కొత్త ప్రేరణలు పొందుతారు. సూర్యుని ప్రభావంతో ధైర్యము పెరుగుతుంది. మిథున రాశి వారికి ఇది ఒక అద్భుత సమయమనే చెప్పొచ్చు. ఈ రాశి వారికి కూడా ధనస్థానంలో గురుడు ఉచ్చస్థితిలో ఉండడం వల్ల ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. రాశ్యాధిపతి బుధుడు షష్ఠ స్థానంలో ఉండడం వల్ల కూడా ఖర్చులు కొంచెం పెరిగే అవకాశం ఉంది కాబట్టి కొంచెం తగ్గించుకోండి. కొద్దిగా డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండటం మంచిది. గురువు కూడా ఉచ్చస్థితి వల్ల వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశం ఉంది. మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న ఇబ్బంది పెడుతున్న వ్యక్తిగత సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా వృద్ధిలోనికి వస్తారు. ఇతరులకు ఆర్థిక సాయం అందించగల స్థితిలోనికి వెళ్తారు. కుటుంబ పరంగా కొన్ని ఎన్నో సుపరిణామాలు వస్తాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. పిల్లలు వృద్ధిలోనికి వస్తారు. సంతాన ప్రాప్తికి అవకాశాలు ఉన్నాయి. అన్ని విధాలా అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారో వారికి వ్యాపారంలో స్థిరత్వం లభిస్తుంది. విద్యార్థులకు బాగుంటుంది. ప్రేమ వ్యవహారాల్లో ఎన్నో ఉన్నతమైన స్థితికి చేరడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మిథున రాశి వారికి యొక్క రోజు నుంచి అద్భుతంగా ఉండబోతుంది. తర్వాత రాశి కర్కాటక రాశి వారు. చంద్రుడికి అధిపతిగా ఉండే రాశి వారికి రాశి వారికి మెరుగైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో నాలుగవ స్థానం నుంచి చంద్రుడు సంచారం చేస్తాడు. దీంతో కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. మీ ప్రియమైన వారితో కనెక్ట్ అవ్వనే అవకాశాలు ఉన్నాయి. కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు ఆర్థిక సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి సమయం చాలా అనుకూలంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.
ఎన్నో యోగాలు రావడానికి ఇది ఒక అద్భుత సమయం అని చెప్పొచ్చు. ఈ రాశి వారికి కూడా గురువు ఉచ్చస్థితిలో ఉండటం వల్ల చతుర్థ స్థానంలో శుక్రుడు, పంచమ స్థానంలో కుజుడు సంచారం వల్ల ఎన్నో శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ వస్తాయి. జీతభత్యాలు పెరగడానికి అవకాశం ఉంది. కుటుంబ జీవితం ఎంతో సాఫీగా సాగిపోతుంది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఎన్నో శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. అనేక విధాలుగా వృద్ధిలోనికి వస్తారు. వృత్తి వ్యా వ్యాపారాల్లో బాగా వృద్ధిలోనికి వస్తారు. స్నేహితులు సహచరుల వల్ల ఇబ్బందులు పడే అవకాశ ఇబ్బందులను తొలగిపోతాయి. పిల్లలకు సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు. సంతాన యోగం కూడా ఉంది. బంధువులతో కూడా స్నేహ భావాలు పెరుగుతాయి. మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. విద్యార్థులకు కొద్ది శ్రమతోనే ఉత్తమ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలన్నీ సాఫీగా సాగిపోతాయి. ప్రయాణాల వల్ల ఎన్నో లాభాలు వస్తాయి. ఎన్నో పెళ్లి ప్రయత్నాలు కూడా ఫలించబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్ట పట్టబోతున్న తర్వాత రాశి తులారాశి వారు. ఈ వ్యక్తులకు ఎన్నో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ రాశివారు సూర్యుని సహకారంతో శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. చంద్రుని ప్రభావంతో కూడా సృష్టత, వ్యూహాత్మక ఆలోచనలు పెరుగుతాయి. మీడియా రంగంలో ఉండే వారికి వ్యక్తి కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు తమ లక్ష్యాలను చేర్చుకోబోతూ ఉన్నారు. ఉన్నత స్థాయి వ్యక్తులతో అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి ధనస్థానంలో కుజ, బుధులు, దశమ స్థానంలో ఉచ్చ గురువు, షష్ఠ స్థానంలో శని సంచారం వల్ల ఈ రాశి వారికి నిత్య కళ్యాణము పచ్చతోరణంలా సాగిపోతుంది. ఎన్నో రాజపూజ్యాలు పెరుగుతాయి. పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులతోని పరిచయాలు విస్తరిస్తాయి. ఏ ప్రయత్నం చేసినా విజయం అవుతుంది. ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఆస్తి, ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా అద్భుతంగా ఉంటుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో కూడా ఆర్థికపరమైన ప్రయోజనాలు కలుగుతాయి. అనారోగ్యాల నుంచి చాలా వరకు కోలుకుంటారు. ఆర్థిక విషయాల్లో కూడా బంధుమిత్రులతో అద్భుతమైన ఫలితాలు పో రాబోతూ ఉన్నాయి. నిరుద్యోగులు ఆశించిన ఆఫర్లు పొందుతారు. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో కూడా సంబంధాలు కుదురుతాయి. ఎన్నో ఘన విజయాలు పొందుతారు. ప్రేమ వ్యవహారాల్లో కూడా ముందడుగు వేస్తారు. తులారాశి వారికి ఇది ఒక అత్యున్నతమైనటువంటి టైంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశివారు మకర రాశి వారికి ఈ యొక్క అద్భుతమైన యోగాలు ఈ జీవితంలో కొత్త వెలుగు రాబోతుంది. ఈ సమయంలో కుజుడి ప్రభావంతో ధైర్యం పెరుగుతుంది. సూర్యుడి అనుగ్రహంతో ఆత్మవిశ్వాసంతో పెరుగుతాయి. విపరీతమైన యోగాలు వస్తాయి. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగుల కార్యాలయంలో ఉన్నతాధికారుల నుంచి ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. కుజుడి ప్రభావంతో ధైర్యం పెరుగుతుంది. మకర రాశి వారి సూర్య యొక్క అనుగ్రహంతో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగుల కార్యాలయంలో ఉన్నతాధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. పోటీ పరీక్షల్లో రాణించే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మకర రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా మారడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. మకర రాశి వారికి రాశి వారికి శని సప్తమ స్థానంలో, గురుడు దశమ స్థానంలో, దశాధిపతి శుక్రుడు లాభస్థానంలో కుజబుధుల సంచారం వలన అంతా అద్భుతంగా ఉండబోతుంది. ఏ పని చేసినా మీదే పై చేయి అవుతుంది. ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. పిల్లలు కూడా వృద్ధిలోనికి వస్తారు. వృత్తి ఉద్యోగాల్లో కూడా అధికార యోగం పట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంట బయట మాటకు చేతకు తిరిగే ఉండదు. వ్యాపారాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు వస్తాయి. కుటుంబ జీవనంలో ఉత్సాహంగా ఉంటారు. ఎంతో ఉత్సాహమైన జీవితం ఉంటుంది. జీవితం అద్భుతంగా మారడానికి ఇది ఒక అద్భుత సమయం అని చెప్పొచ్చు. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. కుంభరాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఎన్నో శుభవార్తలు వింటారు. కుజుడి ప్రభావంతో మీ యొక్క శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక రంగంలో ఆసక్తి పెరుగుతుంది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో ఆనందంగా ఉంటారు. ఉద్యోగులకు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వ్యక్తిత్వ పరంగా అద్భుతంగా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావంగా కొద్దిగా శ్రమ తెప్పటవే ప్రయాసాలు ఉండే అవకాశం ఉంది. భాగ్యస్థానంలో భాగ్యాధిపతి శుక్రుడు, దశమ స్థానంలో దశాధిపతి కుజుడు సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శుభపరిణామాలు వస్తాయి. ఉద్యోగంలో హోదా పెరగడానికి, వృత్తి వ్యాపారాలు బిజీగా సాగిపోవడానికి అవకాశం ఉంది. ఉద్యోగులు నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు వస్తాయి. సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. పిత్రార్జితం లభిస్తుంది. ఆదాయం పెరగడానికి, ఆర్థికంగా స్థిరత్వం లభించడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అవసర పరిచయాలతో జాగ్రత్తగా ఉండటం మంచిది. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. వ్యక్తిగత సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కుటుంబ జీవితం ఎంతో అద్భుతంగా సాగిపోతుంది. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. విద్యార్థులందరికీ కూడా సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో సఖ్యత, సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆర్థిక ఆర్థిక వ్యవహారాల్లో అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.